అందరికీ నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో 3 కాటన్ శారీస్ చూపిస్తానండి. మన కాటన్ శారీస్ బ్రౌన్ కలర్ మీద, లైట్ బ్రౌన్ కలర్ మీద బ్లాక్ కలర్ బాల్స్, రీస్టాకు. మీ అందరికీ తెలిసిన డిజైనే ఇది, కానీ ఇప్పుడు చెక్స్ మీద వచ్చింది, అందుకనే చాలా అందంగా ఉంది చూడండి. చెక్స్ కనిపిస్తున్నాయా మీకు? ఇట్లా లైన్ లైన్ వచ్చి మధ్యలో చెక్స్ కూడా ఉన్నాయన్నమాట. సెల్ఫ్ కలర్తోనే బ్లౌజ్ వస్తుంది. 1150 రూపాయలు షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. శారీ 580 ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఇది కూడా చెక్స్ పైన చేయించానండి నేను. మన యూనిట్లో చేయించి కూడా చాలా రోజులైంది ఈ కాంబినేషను. అదే ఇదే ప్రింట్ అనమాట. ఈ print black and white combinations అంటే ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, కానీ మనం ఏ ఫ్యాబ్రిక్ మీద, లెహరియా జార్జెట్ మీద కానీ సూపర్ నెట్ మీద కానీ దేని మీద ఇచ్చినా కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ చాలా ప్రత్యేకంగా ఉంటుందండి. ఎవరు కట్టుకున్నా కూడా చాలా అందంగా కూడా ఉంటుంది. కాంబినేషన్ చూడండి, ప్రింట్ కూడా మల్టీ కలర్తో వర్లీ ఆర్ట్ డిజైన్ అనమాట, బొమ్మలు. ఇది పళ్ళు చూసారా ఎంత గ్రాండ్ లుక్ వస్తుందో. మన జరీలో అయితే మనం రిచ్ పళ్ళు అంటాం కదా, అలాగే ఇది ఎంత గ్రాండ్గా ఉందో చూడండి. పళ్ళు చాలా అందంగా ఉంది. 2 సైడ్స్ బ్లాక్ కలర్తో border, black colour blouse. Baby pink మీద బ్లాక్ కలర్ బాల్స్. మీరు చాలామంది వెయిట్ చేస్తున్నారు కదండి, అంటే 120 కౌంట్ మీద చేయించాను ఇంతకుముందు. ఇప్పుడు ఇదైతే ఈ ఫ్యాబ్రిక్ అయితే చెక్స్ అనమాట. మనం హీరోయిన్ శారీ కూడా చేయించాము ఈ చెక్స్ మీద. బేబీ పింకే చాలా అందంగా ఉంటుంది. ఇంకా దానిపైన ఈ బ్లాక్ కలర్ బాల్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. తర్వాత ఈ 2 సైడ్స్ ఇలా ప్రింట్, బ్లాక్ కలర్ ప్రింట్తో డిజైన్ ఇచ్చి మధ్యలో ఒక లైన్ వైట్ వచ్చేటప్పటికి చాలా అందంగా ఉందండి. చూసారు కదా ఎంత అందంగా ఉందో శారీ. కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. మన హీరోయిన్ శారీకి ఏ శారీ, ఇప్పుడు నేను ఈరోజు చూపించిన 3 శారీలో హీరోయిన్ శారీకి ఏది కాంపిటీషన్లో ఉంటుంది మీరు చెప్పండి. అసలే చెప్పాలంటే ఒకదానితో ఒకటి పోటీ పడతాయి తప్ప దేనికి కాంపిటీషనే ఉండదండి. మన యూనిట్ శారీస్ అన్నీ హీరోయిన్ శారీతో ఈక్వల్గా ఉంటాయన్నమాట. ఈరోజు నేను చూపించిన 3 కాంబినేషన్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. హీరోయిన్ అంటే ఒకటే ఉండదు కదా, అన్నీ హీరోయిన్సే అనమాట. మన శారీస్ అన్నీ అంత అందంగా ఉంటాయి. చెక్స్ మీద చూడండి అసలు ఎంత అందంగా ఉందో. లైట్ బేబీ పింక్కి బ్లాక్ కలర్ బాల్స్ అనమాట. చూసారు కదండి శారీస్ 3 కాంబినేషన్, 3 కలర్స్తో 3 చీరలు అనమాట ఈరోజు పెట్టిన షార్ట్లోని. 580 ఉంటాయండి చీర. పొడవు వచ్చేటప్పటికి 44 ఉంటుంది, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. 1150 రూపాయలు ప్లస్ షిప్పింగ్. Thank you అండి.